శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. శివానందలహరిలోని 70వ శ్లోకానికి ఇప్పుడు మనం అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభ ప్రసన్నమూర్తిః అగణిత ఫలదాయకః ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి. ప్రసన్నమూర్తి, ప్రసాదోన్ముఖమైన స్వరూపం అంటే అనుగ్రహించడానికి అనుకూలమైన స్వరూపం. అదే స్వామి ప్రసన్నంగా ఉంటే మనకు శీఘ్రంగా అనుగ్రహం దొరుకుతుంది. అగణిత ఫలదాయక, అగణిత అంటే లెక్కించలేనన్ని మనోవాంఛిత ఫలములను ఇచ్చేవాడు. అగణిత ఫలదాయక అంటే ప్రభుర్మే, ప్రభు అంటే సృష్టికర్త, పాలించేవాడు, మే అంటే నాకు, నాకు ప్రభువైనవాడు. జగదధిక ఈ జగత్తుకు అధికుడు. ఎందుకు కాడు? జగత్తును సృష్టించినవాడు ఆయనే కనుక జగదధిక. రాజశేఖర చంద్రవంకను శిరస్సున ధరించినవాడు. రాజు అంటే చంద్రుడు, ఆ రాజును శిరస్సున ధరించినవాడు. హృది అంటే మనస్సునందు, అస్థి అంటే కలడు. అరహసి రహసి, అరహసి రహసి, అరహసి అంటే బాహ్యమున, రహసి అంటే అంతరమున, అంటే అంతఃకరణమునందు. బాహ్యమున అంతఃకరణమున రెండిటి యందు ఆయననే నిలుపుకుని స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం, మనస్సు బుద్ధి చేత ఆరాధింపబడువాడు, నమస్కరింపబడువాడు ఎవరు? ప్రసన్నమూర్తి అయిన ఆ పరమేశ్వరుడు. ప్రసాదోన్ముఖమైన స్వరూపము కలిగినట్టి అసంఖ్యాకములైన మనోవాంఛిత ఫలాలను ఇచ్చేవాడు, సృష్టికర్త అయినటువంటి జగత్తుకు అధికుడు అయినటువంటి చంద్రుణ్ణి శిరస్సు యందు ధరించినటువంటి ఈశ్వరుడు నా యొక్క మనసునందు కలడు. యా అంతఃకరణము రెండింటి చేత ఆరాధింపబడేవాడు అంటే కొండ గుహలలో కూర్చుని మహర్షులు అలాంటి వాళ్ళు అరణ్యాలలో ఎక్కడో గుహలలో కూర్చుని ఆరాధన చేస్తూ ఉంటారు. అది అంతఃకరణముతో అంతరంగికంగా జరిగే ఆరాధన. ఇక గృహాలలో ఉంటూ మన వంటి వారు పూజ, జప, ధ్యానము చేసి ఫలాలను పొందుతూ ఉంటాం. ఇలా రెండు విధాలుగా ఆరాధన చేయబడేవాడు. అంతేకాదు, మన బుద్ధికి తోచినట్టుగా మన మనస్సు చేత మనం ఆరాధన చేస్తూ ఉంటే మనకు ప్రసన్నుడై ఫలాలిచ్చేవాడు. సులభుడు పరమేశ్వరుడు.